Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు మోసానికి శిక్ష కథ. ఓ ప్రైవేట్ పాఠశాలలో టీచర్గా పనిచేస్తున్న రాజయ్య స్కూలుకు సెలవు దినమైతే ఇంట్లో నుంచి కదలడు. ఏదో పుస్తకమో పేపరో చదువుతూ కాలక్షేపం చేయడం ఆయనకు అలవాటు. ఒకరోజు ఉదయం పూట మార్కెట్కు వచ్చాడు. మామూలుగా అతను మార్కెట్కు రాడు. ఆ పని భార్య నిర్మలే చేస్తుంది. అయితే ఇంట్లో నిమ్మకాయ పచ్చడి అంటే రాజయ్యకు ప్రాణం. నిమ్మకాయలు మీరు తెచ్చే పక్షంలో నిమ్మకాయ పచ్చడి పెడతానంది భార్య నిర్మల. దానితో ఇక లాభం లేదనుకుని ఆ కాయలు కొనడం కోసమే రాజయ్య మార్కెట్కు రావడం జరిగింది. ఆదివారం కావడం వల్ల ఆ రోజు మార్కెట్టు చాలా రద్దీగా ఉంది. రాజయ్య నాలుగు దుకాణాలు తిరిగాడు. ఈ చివరగా ఉన్న బండిని సమీపించాడు. కాయలు నవనవలాడుతూ తాజాగా కనిపించాయి. బాగా నచ్చాయి. కాయ ఒకటి చేతిలోకి తీసుకుని వంద కాయలు కావాలి, ధర ఎంత అని అడిగాడు. దుకాణదారు కాస్త పరధ్యానంలో ఉన్నట్టున్నాడు. రాజయ్య ఒకటికి నాలుగు సార్లు అడిగేసరికి వంద యాభై రూపాయలు అన్నాడు. రాజయ్య ముప్పైకి ఇమ్మన్నాడు. బండివాడు సరేనన్నాడు. రాజయ్య గబగబా వంద నిమ్మకాయలు ఏరుకుని సంచిలో వేసుకున్నాడు. వంద రూపాయలు నోటు అందించాడు. అందుకు తన దగ్గర చిల్లర లేదని త్వరగా చిల్లర తెస్తానని గబగబా జనంలోకి వెళ్ళాడు దుకాణదారుడు. రాజయ్య చాలాసేపు ఆ దుకాణం దగ్గర నిలబడ్డాడు. ఆ వెళ్ళినవాడు ఎంతకూ రాలేదు గాని వేరొకడు వచ్చాడు. తెచ్చిన చిల్లర గల్లాపెట్టెలో వేసుకుని మిగతాది రాజయ్యకు ఇవ్వబోయాడు. రాజయ్య అయోమయంగా చూస్తూ, నేను ఇచ్చింది వంద, నాకు రావాల్సింది నిమ్మకాయల ధర పోను డెబ్బై రూపాయలు అన్నాడు. దుకాణదారు వెర్రిగా చూస్తూ, నువ్వు ఉల్లిగడ్డలు తీసుకుని ఇరవై రూపాయల నోటు ఇచ్చావు కదా, అది తీసుకుని చిల్లర కోసం వెళ్ళి అష్టకష్టాలు పడి తీసుకుని ఇప్పుడే వచ్చాను, అంతే కదా అన్నాడు. రాజయ్య ఉలిక్కి పడ్డాడు. తాను తీసుకున్నది నిమ్మకాయలేనని సంచి గుమ్మరించాడు. తానిచ్చింది వంద గనుక నిమ్మకాయలు ధర ముప్పై పోగా తనకు డెబ్బై రావాలని లబోదిబోమన్నాడు. ఆ గోలకు పది మంది అక్కడ చేరారు. దుకాణం వాడికి పిచ్చెక్కిపోయింది. జరిగిన విషయం దుకాణవాడికి పూర్తిగా అర్థమైంది. వాడు అక్కడ చేరిన జనాన్ని ఉద్దేశించి, అయ్యా, ఈయనకంటే ముందు నా దగ్గరకు ఒకడొచ్చి కిలో ఉల్లిగడ్డలు కొని ఇరవై నోటు ఇచ్చాడు. నా దగ్గర చిల్లర లేకపోవడంతో ఆ నోటు తీసుకుని చిల్లర కోసం వెళ్ళాను. వాడు బండి దగ్గరే నా కోసం నిలబడ్డాడు. ఈలోగా ఇతనొచ్చి వాడే దుకాణం వాడనుకుని నిమ్మకాయలు కొన్నాడు. చిల్లర లేదంటూ వాడికి వంద నోటు ఇచ్చాడు.
చిల్లర లేదంటూ వాడు నాలాగే ఆ నోటుతో వెళ్ళాడు. కానీ తిరిగి రాలేదు. వాడు నా దగ్గర కొన్న ఉల్లిగడ్డలు ఇవిగో, మోసం జరిగిపోయింది. దానికి వాడు బాధ్యుడైతే నేనెలా మూల్యం చెల్లించేది చెప్పండి అంటూ తల బాదుకున్నాడు. అది పగటి మోసంగా భావించి జనం వెళ్ళిపోయారు. చేసేది మాస్టర్ ఉద్యోగం కనుక ఒకసారి పరిస్థితిని అర్థం చేసుకున్నాడు రాజయ్య. తన తెలివి తక్కువతనమే తనను మోసపోయేలా చేసింది. ఇందులో దుకాణదారు తప్పు లేదు అని గ్రహించాడు రాజయ్య. మరి కాసేపు తన డబ్బుల కోసం అరిస్తే ఆ నిమ్మకాయలు తనకు మిగిలేటట్టు లేవని జడిసి రాజయ్య చల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు. రాజయ్య ఇంటిదారి పట్టాడు గాని అతని మనసు మనసులో లేదు. తనొక కొత్త తరహాలో మోసపోయాడని బాధపడుతూ నడుస్తున్నాడు. అల్లంత దూరంలో జనం గుమిగూడి ఉండడం చూసి అదేంటో చూద్దామని అక్కడికి నడిచాడు కుతూహలంగా. రాజయ్య జనాన్ని తోసుకుని లోనికి వెళ్ళాడు. ఆ మధ్యలో ఒకడు రక్తం మడుగులో పడి ఉన్నాడు. వాడి ముఖం పరిశీలనగా చూచి అతను ఉలిక్కిపడ్డాడు. ఇంతకు వాడెవరో కాదు, ఇందాక తానే దుకాణదారుగా ఫోజు కొట్టి వందకు చిల్లర తీసుకువస్తానని వెళ్ళిన వాడే. ఎవరో పాపం కంగారుగా పరిగెత్తుతూ వచ్చి ఎదురుగా వస్తున్న లారీని గుద్దుకొని పడి చచ్చాడు అన్నారెవరో ఆ గుంపులోంచి. విషయమంతా రాజయ్యకు అర్థమైంది. మోసం చేసి పారిపోతున్న అతను కంగారులో ప్రమాదానికి గురై చచ్చాడన్నమాట. అవును, పరధనం పాము వంటిది. అది ఎప్పటికైనా కాటు వెయ్యక మానదు. కానీ ఆ మోసానికి తగిన శిక్ష అనుభవిస్తున్నప్పుడు తెలుస్తుంది బాధంటే ఏమిటో. ఈ మోసగాడికి దేవుడే మరణశిక్ష విధించాడు. ప్రతి చెడ్డ పనికి శిక్ష ఉన్నట్లే నమ్మిన తోటి మనుషుల్ని మోసగించినందుకు కూడా ఆ శిక్ష పడింది మరి. తన డబ్బు పోయినందుకు కాదు, అతను చచ్చినందుకు తోటి మానవునిగా రాజయ్య మరింత బాధపడుతూ ఇల్లు చేరాడు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? మీకు నా కథలు కనుక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.